అందరికీ నమస్కారం ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగా ఉండడం లేదా ఈ నియమాలను పాటించి చూడండి డబ్బు ఆదా చేయాలనే కోరిక ఈ రోజుల్లో చాలామందికి ఉన్నప్పటికీ ఎంత ప్రయత్నించినా అది సాధ్యం కాకపోవచ్చు మనం ఎంత కష్టపడినా కొన్నిసార్లు డబ్బు నిలవదు దీనికి వాస్తు దోషాలు ఒక ప్రధాన కారణం కావచ్చు వాస్తు శాస్త్రం ప్రకారం మనకు తెలియకుండా చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఇటువంటి పరిస్థితి తలెత్తవచ్చు వాటిని సరిదిద్దుకుంటే మంచి ఫలితాలు వస్తాయని దీనికి సంబంధించిన వాస్తు చిట్కాలు డబ్బు ఆదా చేయడంలో సహాయపడడమే కాకుండా ఇంట్లో సంపదను శాంతిని సానుకూల శక్తిని కూడా పెంచుతాయి ఈ చర్యల ద్వారా ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది ఎంగిలి ప్లేట్లను వదిలివేయవద్దు భోజనం చేసిన తరువాత ఎంగిలి పాత్రలను ఎక్కువసేపు వదిలివేయకూడదు రాత్రంతా సింకులో లేదా వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంచడం వాస్తు దోషాన్ని కలిగిస్తుంది ఇది ప్రతికూల శక్తిని పెంచుతుంది తద్వారా ఆర్థిక నష్టాలకు దారితీస్తుంది రాత్రి నిద్రపోయే ముందు అన్ని పాత్రలను శుభ్రం చేసి వంటగదిని కూడా చక్కగా శుభ్రం చేయడానికి ప్రయత్నించండి దీనివలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇంటి పరిశుభ్రత ఇంట్లో దుమ్ము ధూళి అధికంగా ఉండడం వస్తువులను ఓ పొందికగా కాకుండా చిందర వందరగా ఉంచడం కూడా ఓ వాస్తు దోషమే ఇది ఆకస్మిక ధన నష్టానికి దారితీయవచ్చు అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు కాబట్టి ఇంటిని శుభ్రంగా ఉంచడం ముఖ్యం ఇంటి ఈశాన్య దిశలో చెత్తను ఎప్పుడూ ఉంచకూడదు ఈ దిశను దైవస్థానంగా పరిగణిస్తారు ఈశాన్య దిశ ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉండాలి దక్షిణావర్తి శంఖం ఇంట్లో ఉండే పూజ గదిలో దక్షిణావర్తి శంఖాన్ని ఊదడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది వాస్తు ప్రకారం దక్షిణావర్తి శంఖం ధనాన్ని ఆకర్షించేదిగా పరిగణిస్తారు ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా భావిస్తారు దీనిని పూజా గదిలో ఉంచి ప్రతిరోజు శుభ్రమైన వస్త్రంతో తుడవాలి ఈ అలవాటు కూడా ఇంట్లో సంపదను పెంచడానికి కారణమవుతుంది పూజా మందిరంలో ఎండు పూలు వద్దు పూజా మందిరంలో వాడిపోయినా లేదా ఎండు పూలను ఉంచడం అశుభం ప్రతి ఉదయం పాత పూలను తొలగించి కొత్త పూలను దేవతలకు సమర్పించాలి దీనివలన పూజా స్థలం పవిత్రంగా ఉంటుంది లక్ష్మీదేవి ఆశీసులు ఎప్పుడప్పుడూ ఉంటాయి ఈ పద్ధతి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది ఇంటి లోపల ముళ్ళ మొక్కలు వాస్తు ప్రకారం ఇంటి లోపల ముళ్ళ మొక్కలు ఉంచకూడదు ఇలాంటి మొక్కలు గొడవలు ఒత్తిడి పేదరికానికి కారణమవుతాయి ముళ్ళ మొక్కలను ఇంటి బయట ఉంచాలి ఇంటి లోపల తులసి మనీ ప్లాంట్ లేదా మొగిలి వంటి శుభప్రదమైన మొక్కలను పెంచాలి తులసి మొక్క వద్ద ప్రతిరోజు దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లో ధనం వృద్ధి చెందుతుంది చీపురు చీపురును బయట వదిలివేయకూడదు రాత్రిపూట చీపురుతో ఇల్లు ఊడవకూడదు విరిగిన లేదా పాత చీపురును వెంటనే మార్చాలి ఉదయం పూట చీపురుతో ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ధూపం వేయడం శుభప్రదం తెలుసుకున్నారు కదండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్